Ashwin political entry, Vijay party నుంచి పోటీ. వ్యక్తిగతంగా ఎన్ని కీర్తి ప్రతిష్టలు పొందినా పొలిటికల్ గ్లామర్కు ఉండే కిక్కే వేరు. దానికోసం చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారు. ముఖ్యంగా సినిమా వాళ్ళు, క్రికెటర్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ట్రై చేస్తుంటారు. ఈ జాబితాలో ashwin చేరినట్లు తాజాగా నడుస్తున్న చర్చ. భారత మాజీ స్పిన్నర్ ravichandran ashwin సెన్సిటివ్ ఇష్యూపై సీరియస్ కమెంట్ చేసి హాట్ డిబేట్కు సబ్జెక్ట్ అందించారు. హిందీ భాషపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసి చర్చ లేవదీశారు. దేశంలోని అధికారిక భాషల్లో హిందీ ఒకటని, అది జాతీయ భాష కాదంటూ ashwin కమెంట్ చేశారు. హిందీ భాషపై ashwin చేసిన కమెంట్లపై మిశ్రమ స్పందన వస్తోంది. కొంతమంది ashwin వ్యాఖ్యలను సమర్థించగా మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. ఇంకొందరు ashwin మాట్లాడిన దాంట్లో తప్పేముందని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ద్రవిడవాదాన్ని బలంగా ప్రతిబింబించే తమిళనాడులో హిందీపై చాలా వ్యతిరేకత ఉంది. గతంలో హిందీని తమ రాష్ట్రంలో రుద్దవద్దని చాలా ఆందోళనలు కూడా జరిగాయి. ముఖ్యంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న డీఎంకే పార్టీ ఈ విషయంలో చాలాసార్లు దూకుడుగా ప్రవర్తించింది. ఈ నేపథ్యంలో తమిళనాడుకు చెందిన ashwin హిందీ భాషపై ఈ వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ద్రవిడవాదుల్ని మెప్పించేందుకు ashwin ప్రయత్నించినట్లు చర్చ జరుగుతోంది. తమిళనాడులో అధికారంలో డీఎంకే ఉంది. హిందీ వ్యతిరేక వార్తలతో ఆ పార్టీని ప్రసన్నం చేసుకుని చట్టసభల్లోకి అడుగుపెట్టాలని ashwin ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టు పొలిటికల్ పండితుల విశ్లేషణ. అంతేకాకుండా కొత్తగా వచ్చిన విజయ్ పార్టీలోకి వెళ్లే ఆలోచన కూడా లేకపోలేదని అంటున్నారు. రానున్న ఎన్నికల్లో విజయ్ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తమిళ్ సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. చూడాలి మరి ashwin పొలిటికల్ గేమ్ ఆడుతాడో లేదో.